ఇక మరో బ్రేకింగ్ న్యూస్. సర్వదర్శనం టికెట్ కోసం కలిగిన భక్తులకు శీఘ్రంగా దర్శనం చేయిస్తానంటూ బెంగళూరుకు చెందిన భక్తుల వద్ద డబ్బులు వసూలు చేసి అడ్డంగా దొరికిపోయాడు AR constable. ఒక్కో టికెట్ మీద దాదాపు 3000 రూపాయలు వసూలు చేసినట్లు గుర్తించిన విజిలెన్స్ సిబ్బంది పోలీసులకు సమాచారం అందించారు. దీంతో కానిస్టేబుల్ను అదుపులోకి తీసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఓకే, ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ తిరుపతి నుంచి సెల్వం లైవ్లో అందిస్తారు. రైట్ సెల్వం, చెప్పండి, ఇప్పుడు ప్రస్తుతం ఈ టికెట్లకు సంబంధించి ఎలాంటి సమాచారం అందింది? అక్కడ ఫ్రాడ్ చేసినట్లు తెలుస్తోంది, దానికి తెలిసిన అప్డేట్స్ ఇవ్వండి.
రైట్ రాజ్ కుమార్, ఏదైతే చూసుకుంటే ఇటు ttd పదే పదే చెప్తుంది, ఏదైతే భక్తులు కూడా దళారులను నమ్మి మోసపోవద్దని పదే పదే చెప్తున్నటువంటి పరిస్థితి. అయినప్పటికీ ఎక్కడో ఒక చోట ఏదో విధంగా ఒక్కొక్క కొత్త దళారి పుట్టుకొస్తున్నటువంటి పరిస్థితి నెలకొంది. ఇప్పుడు తాజాగా చూసుకుంటే ఏదైతే బెంగళూరుకు చెందిన ఒక భక్త బృందం కూడా నిన్నటి రోజున తిరుపతికి చేరుకుంది. అనంతరం వాళ్ళు ఒక సర్వదర్శనం టోకన్లు కలిగి తీసుకున్నటువంటి పరిస్థితి. ఈ టికెట్లు కూడా సాయంత్రం మధ్యాహ్నం 1:30 ప్రాంతంలో వాళ్ళకి దర్శనం ఇచ్చినటువంటి పరిస్థితి. దీన్ని అదునుగా చేసుకున్నటువంటి AR constable వాళ్ళతో మాటలు పెంచుకొని అదేవిధంగా మీకు సర్వదర్శనాన్ని కూడా శీఘ్రంగా చేయిస్తానని చెప్పి కూడా వాళ్ళని నమ్మకబలికి వాళ్ళ వద్ద నుండి కూడా ఒక్కొక్కరి వద్ద 3,000 రూపాయలు అంటే నలుగురి వద్ద 12,000 రూపాయలు కూడా వసూలు చేసినట్టు ఇటు ప్రాథమిక నివేదనలు కూడా పోలీసుల నివేదికలు కూడా తెలిసినట్టు పరిస్థితి. ఇది సంబంధించి చూసుకుంటే దీని తతంగం అంతా కూడా ఇటు సీసీ కెమెరాల్లో రికార్డ్ అయినటువంటి పరిస్థితి. ఈ సీసీ కెమెరా ఆధారాలను చేసుకొని ttd vigilance wing కూడా అతన్ని అదుపులోకి తీసుకొని పూర్తిగా విచారించిన అనంతరం కూడా ఇటు తిరుమల వన్ టౌన్ పోలీసులకైతే కూడా అప్పచెప్పినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో అతని మీద 2 సెక్షన్ల కింద కూడా కేసు నమోదు చేసినటువంటి పరిస్థితి తెలుస్తుంది. ప్రస్తుతానికి అతనికి 41 నోటీస్ ఇచ్చి కూడా పంపించినట్టు కూడా మనకి ప్రధానంగా తెలుస్తుంది రాజ్ కుమార్.
ఓకే సెల్వం, ఇక ఏ ఫ్రాడ్ చేసిన ఎవరైతే కానిస్టేబుల్ ఉన్నాడో అతనికి మోసపోయిన భక్తులకి ఆల్రెడీ ముందుగానే అటువంటి పరిచయం ఏమైనా ఉందా, లేకపోతే ఇప్పుడు రీసెంట్గా జరిగిందా ఇది?
ప్రధానంగా చెప్పుకోవాలంటే వీళ్ళు బెంగళూరు నుంచి సపరేట్ గానే వచ్చారు. తిరుపతికి చేరుకున్న అనంతరం అక్కడ టోకన్లు పొంది తిరుమలకి వీళ్ళకి మధ్యాహ్నం 1:30 ప్రాంతంలో వీళ్ళకి దర్శనం కల్పించినటువంటి పరిస్థితి ఆ టోకన్ ద్వారా. అయితే ఉదయం 6:30 గంటలకే మీకు నేను దర్శనం చేయిస్తానని వాళ్ళతో మాటలు కలిపి నేను ఒక ttd ఉన్నతాధికారికి సంబంధించిన వ్యక్తిని కాబట్టి మాతో రండి, ఖచ్చితంగా మీకు దర్శనం చేయిస్తానని కూడా ఇక్కడ తిరుమలలో అతను వాళ్ళ భక్తులతో మాటలు కలిపినటువంటి పరిస్థితి దీంట్లో ప్రధానంగా నెలకొంది. ఈ నేపథ్యంలోని ఇది గుర్తించిన విజిలెన్స్ వింగ్ అదుపులోకి తీసుకొని కూడా ఇటు పోలీసులకు అప్పగించిన పరిస్థితి నెలకొంది. రాజ్ కుమార్,
ఓకే సెల్వం, ఇక పోలీసులు ఏం చెప్తున్నారు, ఇక అతనిపై ఎలాంటి చర్యలు తీసుకునే అవకాశం ఉంది?
ఇటు పోలీసు కానీ అటు ttd యంత్రాంగం కానీ పదే పదే చెప్తున్నట్టు ఒకే మాట, ఎక్కడ కూడా దళారులు నమ్మి మోసపోవద్దండి. ttd అధికారిక సంబంధించిన వెబ్సైట్ యాప్ ఏదైతే ఉందో దాని ద్వారానే భక్తులు టికెట్లు బుక్ చేసుకొని తిరుమలకు వచ్చి స్వామివారి దర్శనం చేసుకోవాలని. అదేవిధంగా కింద అలిపిరి ప్రాంతంలో 3 ప్రాంతాల్లో శ్రీనివాసం, విష్ణు నివాసం, భూదేవి కాంప్లెక్స్ ప్రాంతాల్లో కూడా ఎస్ఎస్డి టోకన్లు, అదేవిధంగా శ్రీ కాళీన పాట నడక మార్గంలో వచ్చినటువంటి భక్తులు కూడా ప్రధానంగా టోకన్లు ఇస్తున్నారు. వీటిని పొంది మాత్రమే వాళ్ళకి కేటాయించిన టైంలో మాత్రమే తిరుమలకి రావాలని కూడా ఇటు ttd చెప్తున్నటువంటి పరిస్థితి. కానీ దీన్ని కొందరు దళారులు అదనుగా చేసుకొని మీకు శీఘ్రంగా చేయిస్తాం, డబ్బులు వాళ్ళ దగ్గర గుంజుకొని ఆ తర్వాత కూడా చేతులు ఎత్తేసినటువంటి పరిస్థితి చాలా సందర్భాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో దీనిపైన ttd కూడా చాలా సీరియస్ గా యాక్షన్ తీసుకుని ఇలాంటి వాటి పునరావృతం కాకుండా కఠిన చర్యలు తీసుకోవాలని ఇప్పటికి సంబంధించి ఆ ఏఆర్ కానిస్టేబుల్ పై కూడా సస్పెండ్ చేసే దిశగా కూడా ఇటు అధికారులు కూడా ఆ ఏఆర్ విభాగానికి కూడా వీళ్ళు లేఖ అయితే రాసినటువంటి పరిస్థితి ప్రస్తుతం నెలకొంది.
ఓకే సెల్వం, ఇక ఎవరైతే ఆ ఫ్రాడ్ చేసిన కానిస్టేబుల్ ఉన్నారో అతను ఇదే మొదటిసారి ఇలాంటి దానికి పాల్పడడం, లేదంటే ఇంతకుముందు కూడా ఇతనిపై ఇలాంటివి ఏమైనా ఉన్నాయా?
ఆ ప్రస్తుతానికైతే మనం వైకే న్యూస్ వెళ్ళి ఈ రోజు తిరుమలలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ లో కూడా పూర్తి అతనికి సంబంధించి ఏఆర్ కానిస్టేబుల్ పూర్తి వివరాలు కూడా సేకరించినటువంటి పరిస్థితి. దీనికి సంబంధించి ప్రధానంగా చూసుకుంటే ఇదే మొదటిసారి అని కూడా వాళ్ళ వివరణలో కూడా తేలిందని కూడా ఇటు పోలీసులు అయితే చెప్తున్నటువంటి పరిస్థితి. ఏదేమైనప్పటికీ ప్రస్తుతానికి అతనికి 41 నోటీస్ ఇచ్చి ప్రస్తుతానికి పంపించాము. తర్వాత కూడా పూర్తి విచారణ అనంతరం కూడా అతన్ని అరెస్ట్ చేస్తామని చెప్పి కూడా చెప్తున్నటువంటి పరిస్థితి.
Okay, thank you for your updates Salam.